ఎవరున్నా లేకున్నా, ఎవరు పోయినా మనం సంకల్ప బలంతో, చిత్తశుద్ధితో కేసీఆర్ గారి వెంట ఉద్యమంలో ఎవరమైతే ఉన్నామో నికాసైన కార్యకర్తలం కొంతమందిమైనా, ఎక్కువ మందిమైనా, తక్కువ మందిమైనా మళ్ళా మనం అందరం ఉండి ప్రజా సమస్యల మీద పోరాటం చేద్దాం, పనిచేద్దాం, కష్టపడదాం. చాలా మంది వస్తారు పోతారు. నది అన్నాక ప్రవాహం, కొత్త నీరు వస్తూనే ఉంటది, పాత నీరు పోతూనే ఉంటది. ఏమైతది? ఏం కూడా కాదు. కొంతమంది అవకాశవాదులు, స్వార్థపరులు ఆనాడు మంచిగా మాట్లాడి మంచిగా నటించి మాయ మాటలు చెప్పి ఆనాడు వస్తే వచ్చిండ్రు, అధికారం అనుభవించారు, పదవులు అనుభవించారు. సరే పోతే పోని, పోతే పోని, కానీ పోయేటప్పుడు రాళ్ళు వేసుకుంటూ పోవడు తప్పు, పోయేటప్పుడు నిందలేసుకుంటూ పోవడు తప్పు, పోయేటప్పుడు నాయకుడిని విమర్శించుకుంటూ పోవడు తప్పు, పోయేటప్పుడు పార్టీ విధానాలను తప్పు పట్టుకుంటూ పోవడు తప్పు. మొన్నటిదాకా పక్క కూర్చున్నది వాళ్ళే, మొన్నటిదాకా పదవులు అనుభవించిన వాళ్ళు, మొన్నటిదాకా అధికారాన్ని అనుభవించిన వాళ్ళు ఇవాళ కేసీఆర్ గారి ఆరోగ్యం బాగాలేని సందర్భంలో, కేసీఆర్ గారి బిడ్డ జైలు ఉన్నటువంటి సందర్భంలో, పార్టీకి కష్టం వచ్చినటువంటి ఈ తరుణంలో అటువంటి వాళ్ళు పార్టీ విడిచిపెట్టిపోతున్నారంటే వాళ్ళకి భవిష్యత్తులో పుట్టగతులు ఉండవు, ఉప్పు కూడా ఉంటది ఊళ్ళలో వాళ్ళకు. దేవుడు ఉన్నాడు, ప్రకృతి ఉన్నది. నిజంగా ఇటువంటి క్లిష్టమైన సందర్భంలో, కష్టమైనటువంటి తరుణంలో ఇవాళ పార్టీని విడిచిపెట్టి పోతున్నటువంటి వాళ్లకు డెఫినెట్ గా దేవుడు తగిన శాస్తి చేస్తాడు.